అయితే మరి మేమైతే తడ పండ్లు అంటాం. చూడండి ఫ్రెండ్స్, అయితే అయితే తడ పండ్లు అంటాం మేమైతే. ఇక్కడ చిన్న చెట్టు కాడ ఉంది. ఇదైతే కొమ్మలు వచ్చినాయి కానీ నీటి కాయలేదు, నీటి కనిపించలేదు. మరి మేమైతే తడ చెట్టు అంటాం. పండ్లు అయితే భలే టేస్ట్గా ఉంటాయి, మేమైతే తింటూ ఉంటాం. ఆకులు అయితే ఇలాగ ఉంటాయి. మీ ప్రాంతంలో ఏమంటారో మరి మీ అభిప్రాయం మా కామెంట్ రూపంగా పేరు చెప్పగలరని నేనైతే అనుకుంటున్నాను. ఇదైతే మరి జీడి చెట్టు. జీడి చెట్టు అంటే జీడి చెట్టు అండి. ఇది అడవి జీడి చెట్టు. మేమైతే జీడి చెట్టు అంటాం. మరి ఇదైతే చక్కగా పూలు పూచి ఉన్నది, చూస్తున్నారు కదా. ఇదైతే చాలా పెద్ద చెట్టు అయితే మరి పండ్లప్పుడు అంటే చాలా ఎక్కువ ఉంటుంది. మనమైతే మరి అడవి ఒక చెట్టు చూపిస్తాను. ఆ చెట్టు అయితే మరి అడవిలోనే ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాం, అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మరి అడవిలోనే మరి ఉంటుంది. ఇదైతే సారుకూర అంటారు. మేము మేమైతే సారుకూర అంటాం. మరి మీరైతే ఏమంటారో మరి చెప్పగలుగు చెప్తారని నేనైతే కోరుతున్నాను. ఇదైతే అడవి సారుకూర అంటారు. ఇదైతే బండల పైన ఉంటుంది. ఇదో ఇదైతే లేతగా ఉన్నప్పుడు తినవచ్చు. ఇదో ఇలాగుంటే ఇలా ఉంటే భలే టేస్ట్ ఉంటుంది ఈ సారుకూర అయితే. చూడండి, సేమ్ మన ఉనుపు సారుకూరలా ఉంటుంది కానీ సేమ్ ఇది వేరేగా ఉంటుంది. ఎందుకంటే చెట్ల మీద రాయల మీద ఉంటుంది. చూడండి, ఇక్కడైతే మరి ఎందుకంత రొయ్యి దగ్గట్టు ఉంది కాబట్టి నీటిగా చూపించలేకపోతున్నాను. చూడండి, ఇదైతే ఆడి సారకూర అంటారు. మరి ఇక్కడైతే మరి చాలా గాలి కొడుతుంది, ఎందుకంటే మరి నీట్గా వస్తుంది లేదు. ఇదైతే మరి చూడు పక్కన, ఇదైతే మరి మనం కాళ్ళలోని ఇప్పుడు ఎలా అంటే కాళ్ళలోని మన వర్షాకాలము దూరిపోయి ఇసుక లాంటి దూరిపోయి మన కాళ్ళకి అలాగా ఎర్రగా అలాగ వచ్చేస్తుంటాయి చూడు, బురుకులు బురుకులు అని కాళ్ళకి తినేస్తుంటుంది కదా. అలాంటప్పుడు ఇదైతే రోడ్డలు అయితే మరి రాస్తే వెంటనే మరి అక్కడి నుంచి తగ్గిపోతుందండి. అది కూడా ఇక్కడే ఉన్నది, ఈ సారి సారి చెట్ల పక్కనే. ఇదైతే అది సారుకూర అంటారు. చూడండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇదైతే మరి ఆర్క తేంగలు అంటారు ఇవి. ఇవి చక్కటి పూలు పూసినాయి కదా, ఇవైతే ఆర్క తేంగలు అంటారు ఈ చెట్లకి అయితే. మరి మీరైతే ఏమంటారు కానీ మేమైతే ఆర్క తేంగలు అంటాం. ఇవి మనం వచ్చే నెల నుంచి తవ్వి మనం తవ్వితే మరి చక్కటి దుంపలు ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. కూర వండుకోవచ్చు, తినవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ చెట్టు కూడా మరి ఇందాక చెప్పాను కదా ఒక వీడియోలోని, అదండి జట్టాకోటి చెట్టు అంటారు అన్నాను కదా, అదే వడంగ పి వడంగ పిక్కల చెట్టు కూడా అంటారు. ఇదండి ఈ చెట్టు. మనమైతే ఇలా వెళ్దాం అయితే మనం పెంచి మేమైతే మరి అడవిలోనే వెళ్తున్నాం ఈరోజు అయితే. మరి చాలా గాలి కొడుతుంది. ఇదైతే ఉసిరిగా చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఇదైతే మరి మీరేమంటారు మీరైతే తెలియజేయండి. మేమైతే ఉసిరిగా చెట్టు అంటాం. చూడండి చాలా చక్కగా చిగురైతే వచ్చినది.